బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశికి వచ్చిన సందర్భంగా గురు దక్షిణామూర్తి స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకంతో పాటు ప్రత్యేక అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గురు దక్షిణామూర్తి స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేకాలను తిలకించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. నవగ్రహాలలో పంచమ గ్రహం అయిన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి సంక్రమణం చెందిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని లోక కళ్యాణార్థం శ్రీకాళహస్తి ఆలయంలో వెలసి ఉన్న శ్రీ మేధో గురు దక్షిణామూర్తి స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకాలు చేపట్టారు. ఆలయ వంశ పారంపర్య ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల్, ఆలయ ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితుల ఆధ్వర్యంలో తొలుత శ్రీ మేధో గురు దక్షిణామూర్తి ఉత్సవమూర్తిని కొలువు తీర్చారు. వేద మంత్రోచ్చారణల నడుమ కలిసి స్థాపన పూజలు జరిపి హోమ పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. శ్రీ మేధో గురు దక్షిణామూర్తి మూల విరాట్కు సుమారు 2000 లీటర్ల పాలు, పెరుగు, పంచామృతం, గంధం, తేనె, కొబ్బరి నీళ్లు తదితర వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు జరిపి తదుపరి 108 శంఖాలతో అభిషేకాలు జరిపారు. తదుపరి ప్రధాన కలిసి జలాలతో విశేష అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం దక్షిణామూర్తికి బంగారు ఆభరణాలతో విశిష్ట దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణాహృతులు సమర్పించారు. భక్తుల అభిషేకాన్ని తన్మయత్వంతో తిలకించి పరవశించి భక్తి ప్రపత్తులతో శివనామస్మరణ చేస్తూ మ్రొక్కులు చెల్లించారు. ఈ విశేష అభిషేక పూజల్లో దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద.